హల్లెలూయా. ఎంతో ప్రేమతో శామ్యుల్ కర్మోజీ అన్న, మై అన్న అండ్ సుష్మిత అక్క, thank you for inviting us. We love you. ముందుగా నా భార్య Aquila pachigalla తన సాక్ష్యాన్ని పంచుకుంటుంది, తర్వాత నేను మాట్లాడతా. Praise the Lord.
దేవుని ప్రశస్త నామమున మీ అందరికీ నా వందనాలు. ఆ, ముందుగా ఆ, పాస్టర్ ఆ, కర్మోజీ అన్నగారికి, సుష్మిత అక్క గారికి, వారి కుటుంబానికి నా వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన దైవజనులందరికీ, వర్షిప్ లీడర్స్, పాస్టర్స్, మీ అందరికీ నా వందనాలు. ఆ, నేను క్లుప్తంగా నా చిన్న సాక్ష్యాన్ని చెప్పి ముగిస్తాను. ఆ, నా జీవితంలో దేవుని చిత్తం కోసం ప్రార్థించడం ఎంత ప్రాముఖ్యమైనదో అనేది విషయం మీద నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీ అందరిలాగే ఇక్కడ అందరూ స్టూడెంట్స్, చాలా యూత్ ఉన్నారు. సో మీ అందరిలాగే నాకు కూడా చాలా ప్లాన్స్ ఉండేవి. ఆ ప్లాన్స్ చాలా క్లియర్గా నేను అవి చేయాలి, నాకు ఈ జాబ్ రావాలి, ఇలా నేను అబ్రాడ్ వెళ్ళాలి అనే ప్లాన్స్లో నేను చాలా ఉండేదాన్ని. సో నా స్టడీస్ అయిపోయిన తర్వాత నేను అబ్రాడ్ వెళ్ళాలనే ప్లాన్స్లో ఉన్నాను. సో నేను ఎగ్జామ్స్ అన్నీ రాస్తూ ఉన్నాను, అన్నీ మంచి మార్క్స్ వచ్చాయి. ఆ, నేను ఇలా అమెరికా వీసా కోసం అప్లై చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం నేను కోర్స్ మార్చుకొని ఆ, వేరే స్ట్రీమ్కి అప్లై చేశాను. నేను సివిల్ ఇంజనీరింగ్ చదివాను, బట్ నేను జాబ్స్ త్వరగా వస్తాయని చెప్పి కంప్యూటర్ సైన్స్ కోసం అప్లై చేశాను. అలా చేసినప్పుడు ఫస్ట్ టైం నేను వీసాకి వెళ్ళినప్పుడు వర్జీనియా స్టేట్కి అప్లై చేశాను. సో నాకు మంచి స్టేట్లో సీట్ వచ్చింది. నేను అప్లై చేసినప్పుడు నా వీసా రిజెక్ట్ అయిపోయింది. ఎందుకు అయింది అంటే ఇట్లా నేను వేరే స్ట్రీమ్ అప్లై చేశాను కాబట్టి ఇది కరెక్ట్ కాదని నాది రిజెక్ట్ చేశారు. సరే, ఆ, రోజు ప్రేయర్ చేసుకుంటున్నాను, దేవా ఇది నీ చిత్తం కాదేమో అనుకొని ప్రేయర్ చేసుకుంటున్నాను. ఇంకోసారి వె- ఇంకోసారి అప్లై చేశాను. ఇంకోసారి అప్లై చేసినప్పుడు కూడా నేను నాది మళ్ళీ రిజెక్ట్ అయింది. సో థర్డ్ టైం చాలా బాధ కలిగింది, చాలా ఏడుపు వచ్చేసింది. ఎందుకు దేవా ఇలాగా, నా కెరియర్ ఏమైపోతుందో, నేను ఏం చేస్తాను ఏంటో నాకు ఐడియా లేదు, ఆ, చాలా గందరగోళంగా ఉండింది. అప్పుడు ఆ, మా తాతగారు ప్రార్థన చేశారు, ఆ, అమ్మ చి దేవుని చిత్తం అయితే ఇది అవుతుంది, ఈసారి అవుతుంది ఖచ్చితంగా అని ప్రార్థన చేశారు. నిరాశగానే ఉన్నాను. అయినప్పటికీ నేను ఆ రోజు వీసా కోసం లైన్లో నుంచొని ఉన్నాను. చాలామంది ఉన్నారు నా ముందు, నేను కూడా లైన్లో నుంచొని ఉన్నాను. చాలా టెన్షన్గా ఉండింది.
ఒకటే ప్రార్థన చేశాను, కన్నీటితో ప్రార్థన చేశాను, దేవా ఇది నీ చిత్తమైతే నా జీవితంలో జరిగించు అని నేను ప్రార్థన చేశాను. అలానే లోపలికి వెళ్ళాను. ఎవరైతే సెకండ్ టైం నా వీసా రిజెక్ట్ అయినప్పుడు ఎవరైతే నా వీసా రిజెక్ట్ చేశారో అదే పర్సన్ దగ్గరికి నేను వీసాకు వెళ్ళాను. అదే పర్సన్ నన్ను, నిన్ను నేను ఇంటర్వ్యూ చేశానమ్మా, నువ్వు లాస్ట్ టైం నేను నిన్ను యాక్సెప్ట్ చేయలేదు కదా, సో ఈసారి నేను వేరే దగ్గరికి నువ్వు వెళ్ళాలి అని చెప్పి నన్ను వేరే వాళ్ళ దగ్గరికి పంపాడు. అప్పుడే నాకు అనిపించింది దేవుని చిత్తమేమో, ఎందుకో నాకు ఇది జరుగుతుందేమో అని అనిపించింది. సో నా వీసా యాక్సెప్ట్ యాక్సెప్ట్ అయిపోయింది. నేను ఇంకా కొంచెం షాక్లో ఉన్నాను. తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. దేవుని చిత్తం కొరకు మనం ప్రార్థన చేస్తే ఊహించని రీతిలో మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని అని నేను నమ్మాను. ఒక వాక్యం నన్ను బాగా బలపరిచింది. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు వాక్యం నాకు చాలా స్పష్టంగా అప్పుడు అర్థమైంది. నేను మీకోసం ఉద్దేశించిన ఆలోచనలు శాంతి యొక్క ఆలోచనలు, మీకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి అని దేవుడు ఆ వాక్యంలో వ్యక్తపరుస్తాడు. సో ఈ వాక్యం నన్ను చాలా బలపరిచింది. నేను ఎక్కడో నార్మల్ ఒక టౌన్లోను పెరిగి, ఒక నార్మల్ ఫ్యామిలీలో పెరిగి అమెరికా వెళ్ళడం అనేది చాలామందికి ఒక డ్రీమ్గా ఉంటుంది. అమెరికా అనే కాదు, వేరే అబ్రాడ్ వెళ్ళాలనే ఆలోచనలు చాలామందికి చాలా ఆశలు ఉంటాయి. అలాగే ఒక కామన్ గర్ల్గా నాకు కూడా అదొక ఆశగా ఉండేది. సో అది నెరవేరినప్పుడు నేను చాలా సంతోషించాను. అప్పుడు దేవునిలో నేను ఇంకా ఎదగడం ప్రారంభించాను. అండ్ నేను అమెరికా వెళ్ళడం జరిగింది. That's where I met my wonderful husband. And తర్వాత నా చదువు అంతా పూర్తయిన తర్వాత మేము వివాహం చేసుకోవడం జరిగింది. దేవుడు మా వివాహ జీవితంలో కూడా ఎన్నో అద్భుత కార్యాలు ఊహించని రీతిలో, ఎన్నో అద్భుత అద్భుతకరమైన రీతిలో దేవుడు మమ్మల్ని దీవించాడు. ఇప్పుడు మే నేను ఇక్కడ ఉండి మీ అందరి ముందు మాట్లాడుతున్నానంటే దానికి ముఖ్య కారణం నా హస్బెండ్, వారి ఫ్యామిలీ, దేవుడు, ఆల్సో my husband. And ఎందుకంటే ఒక సేవకుని కుటుంబంలోకి నేను వస్తానని ఎప్పుడు ఊహించలేదు. నేను ఒక సేవకుల కుటుంబంలో కుటుంబంలో నుంచి రాలేదు. అయినప్పటికీ క్రైస్తవ విలువలు కలిగిన కుటుంబంలో పెరిగాను. సో నాకు ఇలాంటి కుటుంబంలోకి రావడం అనేది చాలా సంతోషకరం. And I also thank God for giving such a beautiful family and a wonderful husband to me.
ఇంకా దేవుడు మా జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేయాలని, ఇలాంటి దైవజనుల మధ్యలో మీ అందరి మధ్యలో ఇంకా మేము గొప్ప సేవ చేయాలని మీ అందరూ మా కొరకు ప్రార్థన చేయండి. అలాగే దేవుని ప్రణాళిక కోసం మీరు వేచి ఉండండి. మనం కేవలం ప్రార్థించే వారం కాకుండా దేవుని చిత్తం కొరకు ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ఉంటారా అండి? దేవుని చిత్తం కొరకు మనం ప్రార్థించే వారంగా ఉంటే మనం ఊహించని రీతిలో ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడండి. నమ్ముతున్నారా మీ అందరూ? గట్టిగా చెప్పండి నమ్మిన వారు. ఆమేన్. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you, thank you so much.
Praise the Lord, hallelujah. చాలా సింపుల్గా చెప్పేసిందండి. కానీ ఒక్కసారి యుఎస్ వీసా రిజెక్ట్ అయితే రిజెక్ట్ అయిన వాళ్ళని అడగండి, రావడం చాలా కష్టం. నేను నా ఫ్రెండ్స్ అందరిని గైడ్ చేస్తూ ఉంటాను, ఒకసారి రిజెక్ట్ అయితే లండన్ అప్లై చేయి, లండన్ అప్లై చేస్తే యుఎస్ వీసా వచ్చేది, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి అని. సో మీకు కూడా చెప్తున్నాను, ఎవరికన్నా రిజెక్ట్ అయితే don't lose hope. దేవుడు మీ పట్ల గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సో నాకు నా సాక్ష్యం అప్పుడే.